బాలేదే?
అలాంటి కాలేజీ ఎరుకొట్టాను దొంగ కొడుకు.
అవునా? ఎరగొట్టారా?
అటు అమ్మ పెట్టిద్ది, అటు వెళ్ళండి రా మీ. సరే సరే, మీరు కంగారు పడమాకండి, మీకు వచ్చిద్ది లాగు.
యూపీఎస్ గేట్. ఎందుకు కొట్టుకుంటున్నారు? మీరిద్దరే మిగిలారు కదా. చూద్దాం అక్కడ. నన్ను మిస్ అయితే వచ్చా? వద్దులే. అందరు ఇక్కడే ఉన్నారు, మీటింగ్ చేసుకుంటున్నారు వీళ్ళు. ఎందుకో మరి ఇక్కడ ఏదో ఫంక్షన్ జరుగుతుంది. మీరు ఎక్కడే ఉన్నారు
చెట్లు కూడా వేస్తారు.
అంకుల్? బుడ్డమ్మ ఏది?
లోపల పడుకున్నా.
బాగాలేదే?
అలాంటి కాలేజీ ఎరుకొట్టాను దొంగ కొడుకు.
అవునా? ఎరగొట్టారా? కొట్టుకునేది ఏమైంది? సరే సరే, నువ్వు ఎప్పటి నుంచో అరుస్తున్నా, నిన్ను చూడలేకపోతున్నా. ఆ ఇంట్లో ఎవరో తెలియదు నాన్న. ఏడు ఏడి దయట్రా. అబ్బా, ఉండు పుట్టి పెట్ట నాన్న. వీళ్ళిద్దరిని తీదా? వీళ్ళిద్దరు గ్రౌండ్లో ఉన్న పిల్లలు వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, ఇటే వచ్చేసారు. ఒకదానికి ఆపరేషన్ చేయించింది. అది చూపించిన ఏమవుతున్నా, గేట్ చూపించేసి అంకుల్ కూడా అర్థమవుతుంది కదా. యూపీఎస్ గేట్ షార్ట్ వీడియో లేదా? మీరు ఫంక్షన్కి వెళ్ళుంటారు అనుకున్నా.
అమ్మ అమ్మ ఫంక్షన్కి వెళ్ళలేదా? మీ అమ్మ నేను ఎందుకు వెళ్తాలేవా మరి? నేను అంతగా అన్న మరి అంతా బతిలాడం బతిలాడంగా వస్తారు. లేదు మాకు వాళ్ళు రావాలి కదా చూడు, పిలుసన్ని లేకమ్మ నువ్వేంట్రా వచ్చే నువ్వు ఇది రాదు, అక్కడికి వెళ్ళి కట్టాలి వాళ్ళ ప్లేస్లో.
ఏంటండి రారు, నువ్వు ఆడ అన్నం పెట్టి వచ్చి ఆడ పెట్టమాకు మరి. మమ్మీ ఆడి గోడ పక్కన పెట్టి వాళ్ళే చూసుకొని వస్తారు.
ఎక్కడ పెట్టినా
అరే ఎన్నింటి దాకా ఉంటారు కనుక అయిపోద్ది, ఎన్నింటి దాకా ఉంటారు కనుక అయిపోద్ది. కడుక్కొని ఒకసారి కనుక నాకు ఫోన్.
రోడ్డుకి వెళ్ళబాక.
హలో
చెప్పురా.
ఏ రాజుగా
ఆక్స్ఫర్డ్.
ఎందుకు ఇక్కడికి వచ్చి గోల?
ఆ ఫోన్ చెప్పచ్చు నాకు.
సరేలే బుడ్డి, మనం నేను చెప్తాను.
ఇంటికి వెళ్ళిపోయానండి, ఇంటికి వెళ్ళిపోయానంట. బయట బయట పెట్టా చూడు ఏరాను తినొచ్చు, వెళ్తున్నాను తిను.
సరే బుడ్డే ఆగు. ఇప్పుడు ఆ బుడ్డిదాని కోసం వెళ్ళాలి మళ్ళీ. తినవేంది నువ్వు?
ఒరే మీకు ఇంకో బకెట్ అటు నుంచి వస్తుందిరా, అటు అమ్మ పెట్టిద్ది, అటు వెళ్ళండి రా మీ. సరే సరే మీరు కంగారు పడమాకు, మీకు వచ్చిద్ది లాగు.
ఫుల్ చీకటిగా ఉంది. మూడోది కూడా వచ్చింది, కొద్దిగా వేద్దాం. దా వచ్చి తిను తిను.